హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇప్పుడు మన గూడూరు మార్కెట్లోను ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు పొట్టేడు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటల స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా ఈ సంత జరుగుతుందన్న. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం మధ్యాహ్నం ఉదయం మూడు నాలుగు గంటల స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా జరుగుతుందన్న. ఈ వారం గూడూరు మార్కెట్ లోపలికి వెళ్ళేసి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామన్న. అన్న ఇక్కడ ఒక కట్ట బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో చూద్దాం ఒకసారి. బేరం జరుగుతుంది.
వదిలే వదిలే మాకు రాలేదు, వదిలేరా వదిలేరా మాకు వద్దు, వదిలే.
ఈ మొత్తం ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ఎంత, బేరం జరుగుతుంది ఒకసారి. వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు మనకి లైవ్ వెయిట్ ఎంత, బేరం ఎలా చెప్తారో ఒకసారి చూపిస్తాను బ్రదర్. ఇవి మనకి మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవన్నీ మనకి కొమ్మొచ్చిన పిల్లలు, ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి మొత్తం కొమ్మొచ్చిన కనిపిస్తున్నాయి కదా, మీ మొత్తం కొమ్మొచ్చిన పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను బ్రదర్. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను.
నువ్వు ఐదు వందల కింద నేను అడగ, ఆయన అడగ ముందా మొత్తం పిల్ల కూడా తీను. ఒక ఇప్పుడు వాళ్ళు ఇంకా చేస్తున్నారు నాలుగైదు పిల్లలు. అది కాదు, పిల్ల తీయకుండా కాదు, నేను అడగకుండా ఆయన కూడా అడగల నేను.
ఆయన దగ్గర ఆరు వందలు నేను ఆరు వందల మీద పిల్లలు తీసుకుని పోతున్నా. పదమూడు వేలన్నా కూడా రావుపోయా.
ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను, బేరం జరుగుతుంది, ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. ఇవి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి బేరం ఎలా జరుగుతుందో చెప్తాను తర్వాత. ఇవి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి మొత్తం మొత్తం ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి పన్నెండు కిలోలు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ యావరేజ్ లైవ్ వెయిట్ పన్నెండు కిలోలు వస్తాయి బ్రదర్ మనకి. ఇవి జత ప్రైజ్ ఎలా అమ్మారో ఒకసారి చూపిస్తాను మీకు. ఎంత? పన్నెండు వేల ఎనిమిది వందలా?
తొమ్మిది వందలు లేడు, పదమూడు వేలు తగ్గించిందంటే
పన్నెండు పన్నెండులే. ఎన్ని పిల్లలు మొత్తం?
ఇరవై నాలుగు పిల్లలు.
ఇరవై నాలుగా బ్రదర్. ఇవి వచ్చేసి ఇరవై నాలుగు పిల్లలు. జత ప్రైజ్ పన్నెండు వేల తొమ్మిది వందలతో బేరం అయిపోయింది. ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఫోర్ మంత్స్ ఉన్నాయి, త్రీ మంత్స్ కూడా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ లాస్ట్లో అక్కడక్కడ మధ్యలో త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మొత్తం కలిపి మనకి పన్నెండు వేల తొమ్మిది వందలుగా ఇవి అయిపోయాయి. మొత్తం వచ్చేసి ఇరవై నాలుగు పిల్లలు బ్రదర్. నా ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి మనకి ఎంత చెప్తున్నారు నా? ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్, ఇవి సేల్ అయిపోయాయి, అమ్మకం జరిగిందన్న. ఇవి ఎంత కొన్నారో ఏంటో చూపిస్తాను.
ఇవి అన్నీ సేల్ అయిపోయి ఉన్నాయన్న. ఇవి ఎంత అమ్మారో ఏంటో నేను చూపిస్తాను. జత ప్రైజ్ ఎంత చెప్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. వెనక బ్యాచ్ వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ముందు పిల్లలు వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు, రెండు కలిపి ఉన్నారన్న. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇవి వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు అన్న. ఇవి చిన్న పిల్లలుగా ఉండేటి త్రీ మంత్స్ పిల్లలు, అక్కడ మధ్యలో ఉండే పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు అన్న. ఈ జత ప్రైజ్ ఎలా కొన్నారో ఒకసారి బ్రదర్ని అడిగి చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఎన్ని పిల్లలు మొత్తమే?
ముప్పై మూడు మూడు
ముప్పై మూడు. ఎట్టమ్మేవా?
వందకు పదమూడు వేలు.
పన్నెండు వేల తొమ్మిది వందలు జత, పన్నెండు వేల తొమ్మిది వందలు. ఇవి మొత్తం వచ్చేసి ముప్పై పిల్లల, ముప్పై మూడు పిల్లలు, ముప్పై మూడు పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి పన్నెండు వేల తొమ్మిది వందలతో కొనుగోలు అయిపోయాయంట. ఇవి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పన్నెండు పదమూడు కిలోలు వస్తాయి. త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. సరే నెక్స్ట్ బ్యాచ్ కూడా చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు అన్న. ఇవన్నీ ఫైవ్ మంత్స్ పిల్లలు. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. పదిహేను కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి మనకంతా ఫైవ్ మంత్స్ పిల్లలు అన్న. ఇవన్నీ ఫైవ్ మంత్స్ పిల్లలు. బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో ఒకసారి.
ఏ బాగా ఉండించుకుని
ఇవి వచ్చి ఎన్ని పిల్లలు అమ్మేసా? ఊరికేసుకెళ్తున్నా. ఎన్ని పిల్లలు? ఏ ఇరవై పిల్లలు కొన్నా. ఎంత తెలుసు నాకు, ఎంత కొన్నా చెప్పలేదంట. పదహారు వేల ఐదు వందలు. ఇవి మనకు తెలిసిన వాళ్ళే కొన్నారంట. ఇవి ఫైవ్ మంత్స్ పిల్లలు అన్న. అన్ని కొమ్మొచ్చిన పిల్లలు, ఇవన్నీ కొమ్మొచ్చిన పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేను కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు పదహారు వేల ఐదు వందలకు కొన్నారంట బ్రదరు. మేపుకోవడానికి అతను మనకు తెలిసిన దగ్గరే, సిద్ధారం రాపూర్ దగ్గర మన ఊరు పక్కనేను. జత ప్రైజ్ వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలుగా కొన్నారు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేను కిలోల లైవ్ వెయిట్ వస్తాయన్న. మిగతా బ్యాచ్ చూద్దామన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి బేరం జరుగుతుంది. బేరం ఎలా జరుగుతుందో బేరం కూడా చూపిస్తామన్న మీకు.
పొగురు మాట నువ్వు కొత్త పూసుకో ఉన్నాడా? కానీ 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 నాని బా కానీ నాని బా
నువ్వు చేయడం మేడం ఉండే.
మా పిల్లలు తీబాక పనిదా పని చూసుకో. నీకు ముదిరి పిల్లలు తగ్గవు. అమ్మ మా తల్లి అయిపోయినా తల్లి అయిపోయినాయి అయిపోయినాయి మొత్తం అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి.
ఇవి బేరం అయిపోయిందన్న, పదమూడు వేలకు కొన్నారు. ఇవి వచ్చేసి ఇవి మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఉన్నాయన్న, రెండు కలిపి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇవి పదమూడు వేలకి కొనుగోలు అయిపోయాయి అన్న. ఇవి అతను వాళ్ళు కొనేశారు, పదమూడు వేలకి కొనుగోలు అయిపోయాయి. ఇవి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు రెండు ఉన్నాయన్న. మొత్తం ఇరవై నాలుగు పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేలకి కొనేశారన్న. మొత్తం వచ్చేసి టోటల్ ఇరవై నాలుగు పిల్లలు. జత ప్రైజ్ వచ్చి పదమూడు వేలకి అయిపోయాయి. నెక్స్ట్ బ్యాచ్ చూద్దామన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, బ్రదర్ వాళ్ళు కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో చూపిస్తాను. ఇవైతే మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అన్న. ఫైవ్ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి అన్న. ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వాళ్ళు ఎంత కొన్నారో ఒకసారి బ్రదర్ని అడిగితే చూద్దామన్నా. అన్న కొన్నారా ఇవి?
అవునన్నా,
ఎన్ని పిల్లలు మొత్తం?
పద్నాలుగు పిల్లలనా?
ఎంత కొన్నావు అన్న జత? జత ఎంత కొన్నావు?
నాకు తెలీదన్నా, నాకు తెలీదు.
జత రేట్ ఎంత తెలీదు. మీ నాన్న కొన్నాడా? మేపుకోవడానికే? ఏలా వీడియో యూట్యూబ్లో పెట్టాను. ఏ ఊరన్నా?
పుల్లూరు.
పుల్లూరా? పుల్లూరు అయితే నాకెందుకు తెలియదా, మా ఊరు పక్కనే కదా.
ఏ ఊరు మీది?
తెగచర్ల. తెగచర్ల తెగచర్ల పున్నూరా?
కెనచర్ల. పుల్లూరు ఎక్కడ? పుల్లూరు.
పుల్లూరేమో అని. ఓకే ఓకే అన్న. మేపుకోవడానికేనా అన్న? ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి బ్రదరు ఎలా చెప్తున్నారో చూపిస్తున్నాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ ఉంటాయన్న. త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, రెండు మిక్స్డ్ ఉన్నాయి. ఈ పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇక్కడ వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. ఇవి ఈ మధ్యలో ఉన్నాయి కదా, ఈ ఫోర్ మంత్స్ వస్తాయన్న. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్ని అడిగి చూపిస్తాను ఒకసారి. ఎన్ని పిల్లలు ఉన్నాయా?
ఏనా పదిహేడు పిల్లలనా?
ఎన్ని పిల్లలు? జత ప్రైజ్ ఏం ఏం చెప్తున్నారు రేటా?
పన్నెండున్నర చెప్తున్నా జత.
పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు.
పన్నెండున్నర చెప్తున్నా మొత్తం మీద.
మొత్తం ఎన్ని పిల్లలు?
ఏనా పదిహేడు పిల్లలు.
మొత్తం ఎన్ని పిల్లలు? పదిహేడు పిల్లలు.
పదిహేడు పిల్లలు పన్నెండు వేలు చెప్తాను.
పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నా. మొత్తం వచ్చేసి పదిహేడు పిల్లలు. జత ప్రైజ్ వచ్చి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదా, మనం బేరం చేసే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంది. ఓకే అన్న, మా నెక్స్ట్ బ్యాచ్ చూద్దాం అన్న. బేరం చేసే అవకాశం ఉంది, ఫైనల్ రేట్ కాదు. పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి. మన లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి అన్న. అన్న ఇక్కడ ఒక బ్యాచ్ బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మొత్తం త్రీ మంత్స్ పిల్లలే వస్తాయన్న. ఇవన్నీ త్రీ మంత్స్ పిల్లలే వస్తాయి. మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. బ్యాచ్ అదే ఇవి మొత్తం వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత చెప్తున్నారో బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తానన్నా.
ఈరోజు వచ్చారు కానీ తిరుపతి వాళ్ళు వాళ్ళకి రేట్లు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి, వెళ్ళిపోయారు వాళ్ళు. ఎన్ని పిల్లలు అన్న మొత్తం? ఇవి ఏం చెప్తున్నా జత?
ఇరవై మూడు పద్నాలుగున్నర చేస్తున్నాను.
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నా. ఇరవై మూడు పిల్లలా? మొత్తం వచ్చేసి ఇరవై మూడు పిల్లలు ఉన్నా. జత ప్రైస్ పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉందన్న. మొత్తం త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు అన్న మొత్తం కనిపిస్తున్నాయి కదా, మొత్తం త్రీ మంత్స్ పిల్లలు. జత ప్రైస్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉందన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉందన్న. ఇవి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి అయిపోయాయన్న, కొనేశారు, అంటే డబ్బులు కూడా కడుతున్నారు. ఇవి ఫైవ్ మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కొనుగోలు అయిపోయాయి అన్న. ఎలా కొన్నారో ఏంటో చూపిస్తాను. అక్కడ డబ్బులు కట్టించుకుంటున్నారు. అవి అయిపోయిన తర్వాత బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను, ఎంత కొన్నారనేది నేను చూపిస్తాను బ్రదర్. ఇవి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ ఎంత అనేది బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఎంత కొన్నారో ఒకసారి జత ప్రైజ్ ఎలా కొన్నారో చూపిస్తాను బ్రదర్.
ఈ చిల్డ్రన్
ఏ ఊరు మీది?
పిడిలాం కొత్తపల్లి.
ఎక్కడ?
పిడిలాం కొత్తపల్లి
ఎక్కడది?
బాలాపల్లి మండలం.
బాలాయపల్లి మండలం. ఎంత బాబాయ్ ఎంత కొన్నారు?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలా? పద్నాలుగు వేలకి ఎవరే జత? పద్నాలుగు ఎవరే? బాగానే వచ్చాను రేటు. పద్నాలుగు వేలు అంటే మేలే.
ఈ కదా
చిన్నపిల్లలు ఉన్నాయిలే, అవి లేకపోతే ఈ పక్క ఈ పక్క అవి ఉన్నాయి, ఆ పక్క అవి ఉన్నాయి.
ఐదు ఐదు
అదేలే ఐదు పిల్లలు ఇవి, మొత్తం పది పిల్లలా?
పది పది
పద్నాలుగు వేలు అన్న కరెక్ట్గా?
పద్నాలుగు వేలు.
అన్న ఇవి ఫైవ్ మంత్స్ పిల్లలు మధ్యలో కొన్ని ఉన్నాయి. మధ్యలో మనకి త్రీ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయన్న. ఇవి త్రీ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. పద్నాలుగు వేలకు కొన్నారు అంటున్నాడు. ఓకే అన్న, తర్వాత బ్యాచ్ చూపిస్తాను అన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు చూపిస్తాను. ఇవి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, రెండు కలిపి ఉన్నారు అన్న. ప్రతి ఒక్క బ్యాచ్లో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కలిపి ఉన్నారు. రేటు కూడా ఫైనల్ రేట్ కాదు, మనం బేరం చేసే అవసరం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి అన్న. మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఎక్కువ ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు ఒక నాలుగే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడిగి చూపిస్తాను బ్రదర్. బాబాయ్ ఎన్ని పిల్లలు మొత్తం?
పద్నాలుగు
పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
జత పదహారు వేలు చెప్పింది.
పదహారు వేలుగా చెప్తున్నావు. మొత్తం వచ్చేసి పద్నాలుగు పిల్లలు ఉంటారు. జత ప్రైజ్ పదహారు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, మనం బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకు పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇక్కడ రెండు బ్యాచ్లు ఉన్నాయన్న. ఈ బ్యాచ్ వచ్చేసి బాబాయ్ బాబాయ్ వాళ్ళు కొన్నారు. ఇవి ఎంత కొన్నారో బాబాయ్ అడిగి చూపిస్తాను. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి ఎలా చెప్తున్నారో అవి కూడా చూపిస్తాను. ఈ కొనుగోలు ఎలా చేశారో బాబాయ్ అడిగి చూపిస్తాను ముందు, తర్వాత
ఉన్నాను లేదా?
ఇవి అమ్మేశారా? ఇవన్నీ కొనుగోలు అవ్వలేదంటున్నారు. రెండు బ్యాచ్లు ఉన్నాయి నా, ఇక్కడ రెండు బ్యాచ్లు ఉన్నాయి.
వంద రెండు వందలు వేసాడమ్మా ఈరోజు.
నిన్న వారం నాయి కూడా పోయినాయి. నాయి కూడా ఎనభై పిల్లలు అయితే తెచ్చాను నేను. అయితే సన్న పిల్లలు ఎత్తాను, అన్ని త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. బ్యాచ్ ఉన్నాయి. రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ రెండు తాళ్ళు మనయే కదా? ఎన్ని పిల్లలు మొత్తం?
మొత్తం ఇరవై ఏడు పిల్లలు.
ఇరవై ఏడు. ఏం చెప్తున్నావు జత?
మీరు మా వాడు ఈ పిల్లలు మొత్తం మీద వచ్చి పన్నెండు వేల ఎనిమిది వందలు చెప్తాను.
కట్ట మీద పన్నెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నాను. మొత్తం ఇరవై ఏడా?
ఇరవై ఏడు.
నా మొత్తం వచ్చేసి రెండు బ్యాచ్లు ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందల పన్నెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసే అవకాశం ఉంది. మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు రెండు కలిపి ఉన్నాయన్న. పెడదాం పెడదాం పెడదాం. ఇవి వచ్చేసి మొత్తం త్రీ మంత్స్ పిల్లలు అన్న, ఫోర్ మంత్స్ పిల్లలు లేవు చాలా వరకు, అన్నీ ఎక్కువ త్రీ మంత్స్ పిల్లలే ఉన్నాయి. జత ప్రైజ్ పన్నెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసే అవకాశం ఉందన్న. మొత్తం ట్వంటీ అంటే ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయన్న. ఇక్కడ ఒక బేరం జరుగుతుందన్న, ఇక్కడ బేరం జరుగుతుంది. ఎలా జరుగుతుందో ఒకసారి బేరం చూపిస్తానన్న. ఈ మొత్తం వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు అన్న. ఇవి మొత్తం త్రీ మంత్స్ పిల్లలు. ఇవన్నీ చిన్న పిల్లలు, త్రీ మంత్స్ పిల్లలు అన్న. త్రీ మంత్స్ పిల్లలు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మనకి త్రీ మంత్స్ పిల్లలు అన్న. త్రీ మంత్స్ పిల్లలు. ఈ బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో ఒకసారి బేరం చూపిస్తానన్న మీకు.
పదకొండు వేల ఎనిమిది వందలు
అయిపోయినాయి బాబాయ్, అయిపోయినాయా?
అయిపోయింది. పదకొండు వేల ఎనిమిది వందలు. నువ్వు పోయా అంత బేరం అయిపోయింది బో. నువ్వు వద్దు, నువ్వు గమ్మునుండు, అవన్నీ వద్దు.
బేరం అయిపోయినాక ఇంకా అయిపోయి.
బేరం అయిపోయినాక అవన్నీ వద్దు.
ఎన్ని పిల్లలు బాబాయ్ మొత్తం లెక్క కొడుతున్నా?
పదకొండు వేల ఎనిమిది వందలు.
ఈ మొత్తం పిల్లలు వచ్చేసి జత ప్రైజ్ పదకొండు వేల ఎనిమిది వందలతో అయిపోయాయంట బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి.
లక్ష డెబ్బై ఒక్క వెయ్యి.
పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవన్నీ త్రీ మంత్స్ పిల్లలు. పదకొండు వేల ఎనిమిది వందలతో బేరం అయిపోయింది. ఎన్ని పిల్లలు అనేది నేను అడగలేదు. బేరం అయితే పదకొండు వేల ఎనిమిది వందలతో మనకి బ్యాచ్ అయిపోయాయి బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మన మనల్ని చాలామంది కామెంట్లో మనకి ఇరవై కేజీలు లైవ్ వెయిట్ వచ్చే ఇరవై కేజీలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి వీడియో తీసి చాలామంది అడిగారు. కాబట్టి ఇప్పుడు మనం ఇప్పుడు ఈ పిల్లలు చాలా వరకు ఉన్నాయి, కొన్ని సేల్ అయిపోయి ఇక్కడ ఒక బ్యాచ్ సేల్ అయి ఉన్నాయన్న. ఇవి ఎలా ఎలా కొనుగోలు జరిగాయో ఒకసారి బ్రదర్ని అడిగి చూపిస్తాను. తర్వాత మనకి ఇరవై కేజీలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఆ వీడియో తీయాలి. ఈ ఈ బ్యాచ్తో ఇవి రేట్ ఎంతో అడిగి ఈ వీడియో ఆఫ్ చేస్తున్నాను బ్రదర్. ఎందుకంటే మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి. ఒక రెండు మూడు వారాల నుంచి గొర్రెల వీడియో తీయలేదు కాబట్టి మేకల వీడియో గొర్రెల వీడియో తీయాలి, టైం లేదు. మనకి ట్వంటీ కేజీస్ వచ్చే పిల్లలు వీడియో తీయాలి కాబట్టి ఈ పిల్లలు ఎంత కొన్నారో ఏందన్నా ఈ వీడియోతో ఆపేస్తాను బ్రదర్. ఇవి ఎంత కొన్నారో బ్రదర్ని అడుగుతాను.
అన్న కొన్నారా, అమ్మారా?
అమ్మేసి
ఎంతనా, ఎంత ఇచ్చారు?
పన్నెండు వేల ఆరు పదకొండు వేల ఆరు వందలు.
పదకొండు వేల ఆరు వందలు. ఎన్ని పిల్లలు మొత్తం ఇవి?
ఇరవై మూడు.
ఇరవై మూడు. నా మొత్తం వచ్చేసి ఇరవై మూడు పిల్లలు. జత ప్రైజ్ వచ్చి పదకొండు వేల ఆరు వందలతో ఇచ్చేస్తారంట. ఇవన్నీ త్రీ మంత్స్ పిల్లలు అన్న. మనకు లైవ్ వెయిట్ ప్రకారం పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ వచ్చేసి అలీఖాన్ బాయ్ వీడియో చేస్తున్నారు. సరే, నెక్స్ట్ మనం ట్వంటీ కేజీస్ పిల్లల వీడియో తీయాలి బ్రదర్. మేకలు గొర్రెలు వీడియో తీయాలి, టైం లేదు. నెక్స్ట్ వారం చూపిస్తాం మిగతా రేట్లు ఎలా ఉన్నాయో.